ప్రస్తుతం మనం నా యొక్క మొత్తం వరి పొలం దగ్గర ఇలాంటి కొత్త విత్తనాలకు నాకు అనుకూలమైనటువంటి విత్తనం తీసుకొచ్చి పంట పండించడానికి గల కారణం ఏంటంటే, ఫస్ట్ మెయిన్గా ఏ రైతుకైనా కావాల్సింది వాటర్ సోర్స్. బావి కానీ బోరు కానీ వాటర్ ఉన్నప్పుడే ఏ పంట అయినా పండించగలం. వాటర్ అనేది లేకపోతే మాత్రం మనం ఏం చేయలేం. ఎంత ఎలాంటి పర్సన్ అయినా కూడా, మనం భూమి ఎంత మంచిదైనా కూడా వాటర్ ఇంపార్టెంట్. కాబట్టి ఏంటంటే దగ్గరలో నాకు మంచి బావి పడ్డది, మంచి బావి ఉంది మాకు ఇక్కడ. దాదాపు అది బావి అనేది ఒక పది కోలలు అంటే ఒక అరవై ఫీట్లు ఉంటుందండి. అరవై ఫీట్ల బావి ఇది. అరవై ఫీట్లలో నాకున్న ఇక్కడ ఇక్కడ ఉన్న పొలానికి మొత్తం దాదాపు ఆల్మోస్ట్ మొత్తం సరిపోతు వాటర్ సరిపోయని వాటర్ దీనికి ఇస్తుంది. దీనికి ఇది బావి, బోరు కాదండి, బావి. ఇలాంటి సోర్స్ అంటే వాటర్ సోర్స్ కనుక ఉన్నాయి కాబట్టి నేను ఈ వ్యవసాయ రంగంలో కొద్దిగా రాణించగలుగుతున్నా. వాటర్ సోర్స్ అనేది లేకపోతే మాత్రం ఇది తవ్వించి దాదాపు ఒక ఐదు సంవత్సరాలు అవుతుంది. కొంత ఒక దాదాపు అప్పుడు అప్పుడు ఆ టైంలోనే మాకు ఒక ఐదు లక్షల ఖర్చు వచ్చింది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు ఈ టైంలో అయితే ఒక పది లక్షల వరకు వస్తుంది కావచ్చు అనుకుంటున్నా. ఇలాంటి అంటే మంచి వాటర్ సోర్స్ ఉన్నది కాబట్టి ఏ పంటకైనా కూడా ఏ రకానికైనా కూడా మనం అనుకున్న రీతిలో మనం వ్యవసాయం చేయొచ్చు. ప్రతి రైతుకు కూడా నేను సూచించే సలహాలు ఏంటంటే యాజమాన్య పద్ధ పద్ధతి అనేది కూడా చాలా ఇంపార్టెంట్. వరి వరికి ఏంటంటే వాటర్ కూడా ఎప్పుడు ఎట్లా పెట్టాలి, మనం బావి ఉంది కదా వాటర్ ఉంది కదా అని చెప్పేసి ఫుల్గా పెట్టేయడం అట్లా కాదు. దానికి పెట్టే పద్ధతి ప్రకారం పెట్టాలి. వాటర్ స్టోర్ ఉండకూడదు ఎక్కువ. రెండు మూడు రోజులకు ఒకసారి ఒకవేళ స్టోర్ ఉన్న తీసివేయాలి, మళ్ళీ కొత్త వాటర్ పెట్టాలి. అలా మనం కొంచెం చేంజెస్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఎలాంటి ఇబ్బందులైనా కూడా కొంచెం వచ్చే చీడపీడలు కానీ తట్టుకునే శక్తి మొక్కకు సమర్థవంతంగా తట్టుకోగలిగే శక్తి శక్తి ఉంటుంది. నా యొక్క వ్యవసాయం, నా యొక్క బావి, నా పొలం, నేను ఇంత ఈరోజు ఇంత ధైర్యంగా వ్యవసాయం చేస్తున్నంటే కొద్ది గొప్ప వాటర్ మంచి సోర్స్ ఉన్నాయి కాబట్టి. సో నేను చెప్పదలుచుకున్నది ఇంతేనండి.